హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఆడవారికి ఎంతో యూస్ అయ్యే కొన్ని యూస్ఫుల్ tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు ఇంతవరకు ఎక్కడ చూడని, ఎవరు చెప్పని పది మంచి tips ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి, మామూలుగా మనం టమోటాలు కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి చాక్తో అయితే కట్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ చాక్తో మనం సన్నగా కట్ చేసుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా జిగ్జాగ్ షేప్లో ఉన్న చాకుని తీసుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని టమోటాలనైనా సన్న ముక్కల కింద ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. స్లైసెస్లో కట్ చేసుకోవాలనుకున్నా కూడా మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా బాగా నున్నగా అతి తక్కువ టైంలోనే టమోటాలనైనా ఈ విధంగా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన కుక్కర్లు అనేది ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కుక్కర్ మూతలకి ఈ విధంగా నెట్లు అయితే లూజ్ అయిపోయి హ్యాండిల్స్ అయితే లూజ్ అయిపోతూ ఉంటాయి కదండి. చూడండి, నెట్ అనేది లూజ్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఈ నెట్ని అయితే తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని కొంచెం బ్లాక్ అయిపోయింది కదండి, అదైతే నీట్గా వాష్ చేసేసుకోవాలి. అయితే క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నెట్ని టైట్గా ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఈ విధంగా కొద్దిగా గమ్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని కొద్దిగా దారం అయితే తీసుకోవాలన్నమాట. మీ దగ్గర ఏ దారం ఉన్నా పర్లేదండి, ఆ దారం అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ దారంకి గమ్మునంతా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ దారం మొత్తం ఈ గమ్మునైతే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా ఈ దారంకి గమ్ముని అప్లై చేసుకున్న వెంటనే మనం నెట్కైతే ఈ విధంగా చుట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నెట్టుకు మొత్తం ఈ విధంగా దారం అయితే చుట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండిల్ పెట్టేసుకొని నెట్ని ఈ విధంగా పెట్టేసుకొని స్క్రూతో ఈ విధంగా టైట్ చేసుకోవాలి. ఈ విధంగా టైట్గా ఫిట్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండిల్ అనేది లూజ్ కాకుండా, మనము గమ్ వేసి దారం చుట్టుకున్నాం కదండి, అది ఫుల్ డ్రై అయిన తర్వాత టైట్గా బిగుసుకొని హ్యాండిల్ మనకి లూజ్ కాకుండా నెట్లు కూడా లూజ్ కాకుండా టైట్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం రోజు అయితే కుక్కర్లో రైస్ వండుకుంటూ ఉంటాము, సాంబార్లు వండుకుంటూ ఉంటాము. అలా వండుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా హోల్స్లో అయితే రైస్ కానివ్వండి, బ్యాళ్ళు ఉడికించుకునేటప్పుడు అవంతా చేరుకునేసి మనకు అలాగే ఉండిపోతూ ఉంటుంది కదండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఫంగస్ బ్యాక్టీరియా అనేవి చేరుకోకుండా నీట్గా ఉంటాయన్నమాట. కొద్దిగా వంట సోడా, కొద్దిగా నిమ్మరసం అయితే ఈ విధంగా కుక్కర్ పైన ఈ హోల్స్కి ఈ విధంగా వేసేసుకొని, ఏదైనా సూది కానివ్వండి, లేదంటే చాక్ స్టిక్ కానివ్వండి, ఈ విధంగా తీసేసుకొని ఈ విధంగా హోల్స్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఈ కుక్కర్లో వండుకునేటప్పుడు రైసు, సాంబార్లు అలాంటివి చేరుకొనేసి అలాగే ఉండిపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, బ్లాస్ట్ కాకుండా నీట్గా ఉంటాయండి. వారానికి ఈ విధంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫంగస్ బ్యాక్టీరియా చేరుకోకుండా ఉంటాయన్నమాట, నీట్గా ఉంటాయి. చూడండి, నేనైతే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి, మామూలుగా మన పండగలప్పుడు పూజలకి కొబ్బరికాయ అనేది కొడుతూ ఉంటాం కదండి.
పండగలప్పుడు పూజలకు కానివ్వండి, లేదు అంటే మనం ఇంట్లో వంట చేసినప్పుడు ఈ విధంగా కాయ కొట్టిన తర్వాత రెండు మూడు రోజులకే ఈ కొబ్బరి అనేది మనకు పాచిపోతూ బూజు వచ్చేస్తూ ఉంటుంది కదండి.
అలా
కాకుండా ఈ విధంగా కొబ్బరి చిప్పలకి కొద్దిగా సాల్ట్ అప్లై చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి రెండు మూడు రోజులైనా కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కూడా రెండు మూడు రోజుల పాటు కొబ్బరి అయితే బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేదు అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మనకి వేడి అనేది ఎక్కువగా వచ్చేసి మనం ఎంత ఫ్యాన్లు ఏసీలు వేసుకుని ఉన్నా కూడా మనకి వేడి అనేది తగ్గదనమాట. అలాగని మనం ఎనీ టైం ఫ్యాన్లు ఏసీలు వేసుకొని ఉండలేం కదా, అందరికీ ఏసీలు లాంటివి ఉండవు కదండి.
అండి.
అలాంటప్పుడు మనకి ఇల్లు అంతా చల్లగా ఉండాలంటే ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందాము. ఎంట్రన్స్లోని ఇంకా మనకి వేడి ఎండ అనేది ఇంటి లోపలికి వచ్చింది అనుకోండి, ఇల్లు అనేది ఆటోమేటిక్గా వేడి అనేది ఎక్కిపోతుంది కదా. ఇలా మన ఇంట్లోకి వేడి వెలుతురు రాకుండా ఉండాలి అంటే సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి. మన ఇల్లు అంతా చాలా చాలా చల్లగా ఉంటుంది.
కూడా
ఏసీలు కూలర్లు కూడా అవసరం ఉండదు. ఇంట్లో ఈ విధంగా కాటన్ శారీస్ కానివ్వండి, లేదు అంటే బెడ్షీట్స్ కానివ్వండి తీసేసుకొని ఈ విధంగా హాఫ్ బకెట్ వరకు వాటర్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కంఫర్ట్ని అయితే వేసేసుకొని మనం తీసుకున్న ఈ బెడ్షీట్ని ఈ విధంగా రెండు మూడు సార్లు ఈ వాటర్లో ముంచుకుంటూ మరీ ఎక్కువ కాకుండా నార్మల్గా పిండుకుంటే సరిపోతుంది. ఎందువలన అంటే ఈ వేసవి వచ్చేసి ఈ వేడి అంతా మన ఇంటి లోపలికి వచ్చేసింది అనుకోండి, ఈ వేడికి అస్సలు ఉండలేమన్నమాట. సమ్మర్ కాబట్టి ఎండలు కూడా బాగా ముదిరిపోయి ఉన్నాయి కదండి. సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పిండుకున్న తర్వాత మనం ఇలా మార్నింగే సిక్స్ సెవెన్ ఓ క్లాక్ చేసుకోవాలండి, ఎండ రాకముందే చేసుకోవాలన్నమాట. ఎంట్రన్స్లో మనకి ఈ విధంగా విండోస్ డోర్లు ఉంటాయి కదండి, అక్కడైనా లేదు అంటే బాల్కనీ ఉంటుంది కదండి, అక్కడైనా ఈ విధంగా ఈ డోర్స్ అయితే ఉంటాయో అన్ని డోర్స్ దగ్గర ఈ విధంగా కవర్ చేసేసుకున్నాం అనుకోండి, గాలి అనేది వేసేటప్పుడు మనకి మంచి సువాసనతో మంచి గాలి అయితే వస్తుంది. అలాగే ఇంటి లోపలికి వేడి అనేది రాకుండా మంచి ప్రొడక్టివ్తో ఉంటుంది. ఏసీ కూలర్లతో కూడా పని లేదండి, మనం ఫ్యాన్ కింద ఉన్నా కూడా సరిపోతుంది. ఈ వేసవి కాలంలో మన ఇంటి లోపలికి వేడి అనేది రాకుండా మన ఇల్లు అంతా చల్లగా ఉండాలంటే సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియోలో tips అయితే. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.